Hi.
Hi.
పేరు?
చందన్.
చందన్. ఎగ్జామ్ లో 100కి 100 రావాలంటే ఏం చేయాలి?
చదువుకోవాలి.
కొత్తగా కొత్తగా చెప్పు.
కాపీ కొట్టాలి.
ఏ టైప్ ఆఫ్ కాపీ? అభిలయ, ఎప్పుడైనా ఎగ్జామ్స్ లో చిట్ పెట్టావా?
No, no, no. I'm obedient student.
ఎక్కడెక్కడ పెడతావు చిట్స్?
షూస్ లో.
కాదు, అంటే ఎరేజర్ లో పెడతారా?
ఎరేజర్.
ఎలా?
రాసి దాని కవర్ పెట్టాలి.
ఓకే, 1 by 1 చెప్పండి.
ఓకే.
దెబ్బ తాకినట్టు, దెబ్బ తాకినట్టు, దెబ్బ తాకినట్టు యాక్షన్ చేయాలి.
ఎప్పుడైనా చిట్స్ పెట్టావా?
పెట్టాలి.
ఏ నిజం చెప్పు.
నిజం.
ఒకవేళ చిట్స్ పెట్టాలంటే ఎక్కడ పెడతావు?
యాక్చువల్లీ పెట్టొద్దు, పెట్టాలి ఎరేజర్లో పెట్టాలి.
ఎరేజర్లో. ఇంకా?
షూస్.
షూస్.
టై, ఏదైనా దెబ్బ తాకినట్టు చేసి అలా పెట్టచ్చు.
చిట్స్ పెట్టావా ఎప్పుడైనా?
రోజు పెడతారు.
ఎక్కడ పెడతావు?
ఎగ్జామ్లో.
ఎక్కడ అంటే
షూస్లా.
షూస్ లో.
ఎప్పుడైనా చిట్స్ పెట్టావా? ఎక్కడ?
కర్చీఫ్.
కర్చీఫ్లో చిట్టా? పట్టుకోలేదా ఎప్పుడు? దొరుకుకోలే?
అంటే ఒక్కసారి ఆల్మోస్ట్ దొరికిపోయేదాన్ని, కానీ కవర్ చేశా.
దాంతోనే పాస్ అవుతాడు.
దెబ్బ తాకినట్టు యాక్షన్ చేసి.
అందుకే టోన్ చేంజ్ చేసుకున్నా.
హాయ్.
హాయ్.
పేరు?
మాధవన్. మాధవన్.
మాధవన్, హీరో మాధవనా?
కాదు, వి మాధవన్.
మాధవన్. ఏం చదువుతున్నావు?
9th.
9th class. ఎంత ర్యాంక్ ఎంత?
ఫస్ట్ 3లో ఉంటా.
ఫస్ట్ 3లో. నిజం చెప్పు, టాప్ లో ఉండే వాళ్ళు చిట్స్ ఎట్లా పెట్టాలో బాగా తెలుసు.
ఎప్పుడు అట్లా అనిపించలే.
చిట్స్ పెట్టాలనిపించలేదా లేకపోతే చిట్స్ పెట్టడం తెలియలేదా?
పెట్టాలనిపించలే.
ఎప్పుడు పెట్టలేదా?
ఇంట్రెస్ట్ లేదు. నిజంగా.
హాయ్.
భరద్వాజ్.
చిట్స్ ఎలా పెడతారు?
బక్కి.
నేను పెట్టలే ఎప్పుడు.
నిజం చెప్పు.
రియల్.
హాయ్. పేరు?
చందన్.
చందన్. చిట్స్ పెట్టావా ఎప్పుడైనా?
రీసెంట్ గానే మొన్ననే.
గైడ్లకి చింపి.
ఎట్లా ఎట్లా ఒకసారి చూపించు. ఓహో, ఇక్కడ టై చింపేసి చిట్స్ పెడతారా? దీనికే పడతారా?
కాలర్లో పెట్టుకుంటాడు.
అరే ఆయన చిట్స్ పెట్టేది నీకు బాగా తెలుస్తుంది, ఇద్దరు కలిసి కొడతారా?
కాలర్లా, షర్ట్స్.
షర్ట్స్ లో. ఓకే, ఎప్పుడైనా దొరికిపోయావా చిట్స్ కొట్టి? Okay, thank you. Hi.
Hi. Arif.
Cauliflower.
పెట్టాను. బెల్ట్లోకి ఎలా లోపల
చెక్ చేయరా?
చెక్ చేయడు, బెల్ట్లో చేయడు. ఎవరైనా బ్యాగ్లో పెట్టా. ఇంకా ఇక్కడ వాచ్ మధ్యలో ఫార్ములాస్ రాసి.
అవునా? Okay, thank you.
Okay, thank you.
ఇంకా పాకెట్స్లోనే ఎక్కువ పెడతా, రేర్గా కర్చీఫ్లో పెడతా.
హాయ్.
హాయ్.
నీ పేరు?
మేఘన.
మేఘనా, చిట్స్ పెట్టావా ఎప్పుడైనా?
పెట్టాను.
ఎక్కడ?
కంపాస్ బాక్స్లో.
కంపాస్ బాక్స్ చెక్ చేస్తారు కదా బాక్సెస్, చేయరా? అవునా?
ఎస్.
ఓకే, ఇంకా
ఇంకా ఏం లేదు.
ఎప్పుడు పెట్టలేదా?
పెట్టాను.
అదొకటే ఓన్లీ. హాయ్.
హాయ్.
పేరు?
నందిని.
నందిని, ఎప్పుడైనా చిట్స్ పెట్టావా?
పెట్టా.
ఎక్కడా?
షూస్ లోపల.
షూస్ లోపల. ఎలా తీయడం వస్తుంది? కుదురుతుందా? అవునా? ఎంత వస్తుంది మార్క్స్?
వస్తాయి మీడియం 50.
50కి చిట్స్. అరే చిట్స్ పెట్టి 100కి 100 రావాలి కదా.
రావు.
వర్కౌట్ అయిందంటే నువ్వు పెట్టుకున్న చిట్టే ఎప్పుడైనా వచ్చిందా ఎగ్జామ్లో? వచ్చిందా?
హిందీ.
Thank you. Hi.
Hi.
పేరు?
చందన్.
చందన్. చిట్స్ పెట్టావా ఎప్పుడైనా?
పెట్టా.
ఎక్కడ పెట్టావు?
ప్యాడ్ వెనకాల.
ప్యాడ్ when ఓహో, ప్యాడ్ మీదే రాస్తావా? ఎప్పుడైనా ఆన్సర్స్ మ్యాచ్ అయ్యాయా? అయ్యాయా? ఎలా తెలుస్తుంది?
టీచర్స్ ఇస్తారు, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇస్తారు టీచర్.
ఓహో, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్ని స్లిప్స్ పెడతావా? ఎంత ర్యాంక్?
అంత గుర్తుకు లేదు.
Okay, thank you. Hi.
Hi.
పేరు?
లిఖిత్.
లిఖిత్, ఎప్పుడైనా స్లిప్స్ పెట్టావా? పెట్టావా? ఎక్కడ పెడతారు స్లిప్స్?
ఇలా పెట్టి ఇలా పోదు.
తీయడం ఇబ్బంది అవ్వదా? చూస్తారు కదా.
ఏమి ఇబ్బంది పడిపోదు.
క్వశ్చన్ పేపర్లో రాసుకొని
అవునా? ఇంకా ఎక్కడెక్కడ పెడతావు?
అంతే, నేనైతే అక్కడే పెట్టా ఇంకా.
Thank you.
అసలు పెట్టచ్చా?
హాయ్.
హాయ్.
పేరు? आपका नाम क्या है?
రాజ్వీర్. రాజ్వీర్.
राजवीर. आप एग्जाम्स में चिट्स पे नहीं?
नहीं.
Good student. Thank you. Like, share, comment and subscribe to Ur Wish.
Wish.
Thank you.